హాయ్ అండి, మనం ఇంకా ప్రతి సంవత్సరం లెక్కన ఈ సంవత్సరం కూడా బెల్లం అమ్మకం అయితే స్టార్ట్ అయితే అయ్యిందండి. ఎందుకంటే ఇది ఓన్లీ మనకి సీజన్లో మాత్రమే దొరుకుతుందండి. ఇంకా మిగిలిన టైంలో అయితే మాత్రం దొరకదనమాట. మిగిలిన టైంలో దొరుకుతుంది అంటే మేము ఇక్కడ తయారు చేసి బెల్లం మార్కెట్ పంపిస్తే వాళ్ళు సంవత్సరందో 6 నెలదో 3 నెలదో స్టాక్ చేసి మీకు ఇవ్వడం అంటూ కూడా జరుగుతుంది అన్నమాట. కానీ మా దగ్గర అలా కాదండి, వండింది వండినట్టుగా వండిన 5 రోజుల్లోనే మీ ఇంటికి బెల్లం అనేది అయితే చేరుతుందండి. ఇది ఈ వీడియోస్ అన్నీ కూడా పాత వీడియోస్ అండి. గత 3-4 సంవత్సరాల నుంచి కూడా ఈ బెల్లము సేల్ అనేది అయితే సక్సెస్ఫుల్గా మన సోమనాయుడు రైతు ఎవరైతే ఉన్నారో సోమనాయుడు అయితే మాత్రం సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడన్నమాట. ఈ బెల్లం ఒక ప్రాసెస్ అంటే దగ్గరుండే చెరుకుల్ని కడిపించడం కానీ, క్లీన్ చేయడం కానీ, దగ్గరుండే బెల్లాన్ని వండించడం కానీ, ఎటువంటి కెమికల్స్ అనేది కూడా కలుపుకుంటా కొద్ది కుదిరినంత వరకు మొత్తం అన్నిటిని అవాయిడ్ చేసి చాలా నిజాయితీగా అయితే తయారు చేయించేసి అయితే ఇస్తున్నాడండి. ఆ నమ్మకం వల్లనే మనకి పాత కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫోన్ చేసి ముందు ముందుగానే అడ్వాన్స్లు వేసేయడము. ఎందుకంటే ఇది సీజన్ బట్టి దొరుకుతుందండి. అంతకుముందు మనం చెరుకు ఆడడానికి అవ్వదు, తర్వాత కూడా ఆడడానికి కూడా అవ్వదండి. ఆ సీజన్ బట్టి మాత్రమే దొరుకుతుంది అనమాట బెల్లము. ఇప్పుడు సీజన్ ఆల్రెడీ వచ్చింది కనుక చెరుకు బెల్లం అయితే స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ ఇప్పటికే ఒక 15 పాకాలు తీసుకొని దాన్ని ఎండబెట్టి దాన్ని రెడీ చేసి పెట్టడం అంటూ కూడా జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఇంకా ప్రతి సంవత్సరం లెక్కన ఈ సంవత్సరం కూడా మన రైతు బిడ్డ ఎవరైతే ఉన్నారో మన సోమనాయుడికి మీ అందరూ కూడా సపోర్ట్ చేసి, అదేవిధంగా బెల్లం ఎవరికైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి మీరు కాల్ చేశారనుకోండి, దానికి సంబంధించిన ప్రైజెస్ కానీ, తర్వాత ఏ విధంగా ఆర్డర్ చేయాలి వాట్సాప్లో పాత వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకైతే ప్రైజెస్ అన్నీ తెలుసు. అదేవిధంగా వాళ్ళకి ఏ విధంగా ఆర్డర్ ఇవ్వాలనేది కూడా తెలుసు అనమాట. డైరెక్ట్గా వాట్సాప్ ద్వారా మనకి పేమెంట్ వేసి స్క్రీన్ షాట్ తీసి డైరెక్ట్గా పెట్టగల వాళ్ళకైతే 2-3 డేస్లోనే డెలివరీ అయిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే ఏరియాలు పెట్టి ఆ విధంగా అండి. ఇప్పుడైతే ఈ మండే రోజు నుంచి అయితే ఆల్రెడీ ఇప్పటికే దగ్గర దగ్గర ఒక 130 కేజీలు ఎంత ఆర్డర్ వచ్చింది అనేసి అయితే నాతో చెప్పడం అంటూ కూడా జరిగిందండి. ఇప్పటికే ఒక 15 పాకాల వరకు అయితే మొత్తం బెల్లాన్ని కూడా రెడీ చేసి ఆల్రెడీ ప్యాకింగ్ అయితే జరుగుతుందండి. కాబట్టి మీకు కూడా మళ్ళీ ఎవరికైనా సరే కావాలి, మన పాత కస్టమర్స్ కానీ లేదంటే కొత్త కస్టమర్స్ కానీ ఎవరికైనా సరే కావాలంటే మాత్రం వాళ్ళు కూడా మన సోమనాయుడికి అయితే కొంచెం సపోర్ట్ చేసి కొద్దిగా మీరు కూడా ఆర్డర్లు ఇచ్చి ఒక ఒరిజినల్ బెల్లాన్ని అయితే మీరు ఆ తృప్తి పొంది అది ఎలాగుందో కూడా, ఎందుకంటే ఇప్పటివరకు నేను వీడియోస్ పెట్టిన దగ్గర కనీసం ఒక 5-6 లక్షల మంది అయితే చూసారండి 3-4 ఇయర్స్ నుంచి ఓన్లీ బెల్లం వీడియోనే. కానీ అందులో ఒక్కరు కూడా మీ దగ్గర బెల్లం బాగోలేదు, కెమికల్ వాసనలు వస్తున్నాయి, పాలు ఇరిగిపోతున్నాయి, ఈ విధంగా చిన్నపిల్లలు తెల్లకపోతున్నారు అనే కంప్లైంట్ అయితే లేదండి. ఎందుకంటే మన బెల్లంలో పాలు ఇరిగిపోవడాలు ఉండదు, తర్వాత కెమికల్స్ కడిగి కెమికల్ స్మెల్ లాంటిది కూడా ఉండదు. ఇది కెమికల్స్ వేస్తే వైట్ కలర్లోకి వస్తుందండి. కెమికల్స్ వేయకపోతే లైట్ గోల్డెన్ కలర్ లెక్క, అదే బ్లాక్ కలర్ లెక్క ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా అయితే ఉంటుందన్నమాట. బెల్లం అనేది కెమికల్స్ వేయలేదండి ఇది. కాబట్టి అందరూ గమనించగలరు. ఎందుకంటే మనకి ఇంకా బెల్లానికి అయితే తిరగలేదండి. ఇప్పుడు కాదు, అసలు ఎన్ని దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి కూడా నాకు బెల్లం కానీ ఒక్క వన్స్ కనీసం ఒక 10 మంది 15 మంది కంప్లైంట్ ఇచ్చినా సరే ఇమ్మీడియట్గా నేను పాత వీడియోస్ కూడా డిలీట్ చేసేస్తాను. నెక్స్ట్ కొత్త కస్టమర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకోవద్దు, పాతలు కూడా తీసుకోవద్దు అని చెప్పి నేనే డైరెక్ట్గా చెప్పేస్తాను. నేను ఎంత నమ్మకంగా అయితే నేను మన ఛానల్లో వీడియోస్ అటు చేస్తానో మన సోమనాడు అనే వ్యక్తి కూడా అంత నమ్మకంగానే బెల్లాన్ని కూడా తయారు చేసి ఈ 4 ఇయర్స్ నుంచి నా పేరు కూడా ఖరాబ్ అవ్వకుండా, చాలామంది ఉంటారండి ఇప్పుడు ఓకే బిజినెస్ వస్తుంది కదా అని చెప్పేసి ఏ బెల్లం పెడితే ఆ బెల్లం ప్యాక్ చేసి పంపించడాలు ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. కానీ మన దగ్గర అయితే అటువంటి జరగదండి. నేను ఒకటే మాట చెప్పాను, నీవు ఫ్యూచర్లోని జీవితంలోని పైకి రావాలనుకున్నా సరే వాళ్ళ దగ్గర నుంచి ఆ నమ్మకాన్ని నువ్వు సంపాదించుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు డబ్బుల కోసం మాత్రం ఆశించుకుంటా ఒక నెంబర్ 1 క్వాలిటీ ఉంటేనే పంపించు, లేదంటే పంపించవలసిన అవసరమే లేదు అన్నట్టు చెప్పాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన సోమనాడు అనే రైతు అయితే మాత్రం ఇదే ఫాలో అవుతుందండి. అంత నమ్మకంగా చేస్తున్నాడు కనుకనే నేను కూడా మన ఛానల్లో ఎంత ధైర్యంగా అయితే నేను చెప్పగలుగుతున్నానండి. కాబట్టి ఇంకా దయచేసి ఒకరు మీకు ఎవరికైతే కావాలో వాళ్ళు ఆర్డర్లు అయితే ఇచ్చుకోవచ్చు. మనకు ఉగాది కూడా దగ్గర పడుతుంది, అందుకోసం అనేసి ఉగాది ముందు అయితే మనం ఈ బెల్లాన్ని అయితే సేల్ చేస్తున్నాము. కొత్త సంవత్సరం కొత్త బెల్లము వండిన 5 రోజులకి మీ ఇంట్లో ఉంటుంది. అంటే డైరెక్ట్గా వండింది, ఏదో మార్కెట్కి వెళ్ళి 10 రోజులు 15 రోజులు ఇలాగైతే ఉండదు అన్నమాట. ఇదండి. ఇంకా తర్వాత మన యూట్యూబ్ ఛానల్లోని వీడియోస్ ఎందుకు రావట్లేదు అని చెప్పేసి అంటారు. మనం అయితే అనకాపల్లిలో కొత్తగా రెస్టారెంట్ పెట్టాం కదండి. ఆ రెస్టారెంట్ పెట్టడం వల్ల అయితే చాలా వరకు అయితే నేనైతే బిజీ బిజీగా ఉండిపోయాను అనమాట. నేనైతే త్వరలో అయితే తప్పకుండా అయితే వీడియోస్ అయితే నేను చేస్తానండి. కానీ కొంతమంది నాకు మాస్టర్లు స్టాఫ్ సెట్ అవ్వాలన్నమాట. అందరూ సెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ డీస్గా నేను ఎలాగుండే నాగేశ్వరరావుని అలా తయారైపోతాను. అంటే ఓల్డ్ నాగేశ్వరరావు లెక్క అన్నమాట. మన రెసిపీస్తో కూడా మళ్ళీ త్వరలోనైతే నేను మీ అందరినీ కూడా కలుస్తాను అనమాట. అలాగే ఇప్పటివరకు మన రెస్టారెంట్కి వచ్చేసిన ఫాలోవర్స్ అందరికీ కూడా, మన ఫాలోవర్స్ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.